ఓం శ్రీ మాత్రే నమః. లక్ష కోట్లు ఇచ్చినా ఎవరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారి అదృష్టాన్ని బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఇది తప్పకుండా చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఈ రాశి వారు ఏ అదృష్టాన్ని పొందబోతున్నారు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. ఈ తులారాశి వారి యొక్క జీవితంలో రాబోయేటటువంటి కాలంలో ఏర్పడేటటువంటి ఫలితాల గురించి మాట్లాడుకున్నట్టయితే కనుక వీరి యొక్క జీవితంలో కొన్ని మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. వాస్తవానికి ఈ రాశి వారి యొక్క ఆర్థిక, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా, అదేవిధంగా మిగిలిన అన్ని విషయాల పరంగా కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్టయితే ఉద్యోగరీత్యా కూడా ఈ రాశి వారికి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఉద్యోగ పరంగా అభివృద్ధి కనిపిస్తుంది. కొన్ని సవాళ్లతో పాటు శని ప్రారంభం వల్ల కార్యాలయాల్లో ఎన్ని అడ్డంకులు ఉన్నా కూడా కొద్దిగా తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరు అనేది కూడా ఈ సమయంలో మీరు తెలుసుకోగలుగుతారు. ఉద్యోగ పరిస్థితుల్లో కూడా మెరుగైన మార్పులు దీని కారణంగా మీరైతే సంపాదించుకోగలుగుతారు. ఉద్యోగ పురోగతి మరియు వ్యక్తిగత అభివృద్ధికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. ఈ మార్పు వల్ల తులారాశి వారికి కృషికి గుర్తింపు అనేది లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లేదా జీతం పెరిగే అవకాశం ఉంటుంది. గురువు ప్రభావం వల్ల మీ అభివృద్ధి పరమైన పేరు ప్రతిష్టలు మరియు సమాజంలో మీ స్థానం అనేది మెరుగుపడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మేజర్లు, ఉద్యోగదారులు లేదా ఏదైనా వేరే వ్యాపారం చేస్తున్నటువంటి వారికి ఈ సమయం బాగుంటుంది. వ్యాపారం చేసే వారికి రెండవ భాగంలో మీకు అనుకూల సమయం అనేది ప్రారంభం కాబోతూ ఉంది. ఆర్థిక స్థితి పరంగా చూసినట్టయితే ఆర్థికంగా తులారాశి వారికి కలిసొచ్చే కాలం దగ్గరలోనే ఉంది. తులారాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఎదుర ఎదురైనట్టయితే కనుక వాటి నుంచి పూర్తి బయటికి వచ్చేస్తారు. ఆర్థిక అభివృద్ధి మరియు పెట్టుబడుల అవకాశాలు మరింత పెరుగుతాయి. రియల్ ఎస్టేట్, విద్య లేదా విలువైన ఆస్తుల్లో దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. కుటుంబ సంబంధిత ఖర్చులు, పెళ్లిళ్ళు, సామాజిక కార్యక్రమాలు లేదా పూజలు వంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. కుటుంబ మరియు సమాజ సంబంధిత ఖర్చులపై దృష్టి పెట్టడం వల్ల కుటుంబ సమస్యల మధ్య కుటుంబాల మధ్య ఎన్ని సమస్యలు వచ్చినా కూడా దూరం అయిపోతాయి. కుటుంబ బాధ్యతలను ఖచ్చితంగా నిర్వర్తించాలి. అది భార్య విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ ఖచ్చితంగా చూసుకోవాలి. కుటుంబ జీవితం పరంగా చూసుకున్నట్టయితే తులారాశి వారికి కుటుంబ జీవితం సంతోషకరంగానే ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొనబోతూ ఉంది. మంచి వాతావరణం ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యక్తిగత బాధ్యతలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనివల్ల మీ కుటుంబ సభ్యులకు మీరు కొన్ని సందర్భాల్లో దూరంగా కూడా ఉండాల్సి రావచ్చు. అయితే స్పష్టంగా మాట్లాడుకోవాలంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటే మీ కుటుంబ సంబంధం బలంగా ఉంటుంది. కేవలం మీ కుటుంబం విషయంలో మాత్రమే కాదు, జీవిత భాగస్వామి విషయంలో కూడా ఇది ఖచ్చితంగా వర్తిస్తుందని చెప్పుకోవాలి. బంధువులతో మంచి సంబంధం ఏర్పరచుకోగలుగుతారు. మీ కుటుంబ సభ్యులు ముఖ్యంగా మీ సోదరులు కానీ సోదరీమణులు కానీ మీకు సహాయం చేస్తారు. అన్ని విధాలుగా సంతానరీత్యా కూడా సంతానం వారి రంగాల్లో అభివృద్ధిని సాధించడం వల్ల ఆనందంతో మీరు పొంగిపోతారు. ఆరోగ్య సమస్యలు రావటం వంటివి ఏవైనా ఉంటే విముక్తి పొందుతారు. ఆరోగ్యరీత్యా చూసుకున్నట్టయితే గనక ఆరోగ్యరీత్యా కూడా తులారాశి వారు ఖచ్చితంగా శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం పరంగా మీకున్నటువంటి సమస్యలు దూరం కావాలి అంటే అనవసరమైన ఆలోచనలు, ఒత్తిడిని దూరం చేసుకోవాలి. అప్పుడు మీరు మంచి ఫలితాలు చూడగలుగుతారు. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, శరీరానికి శక్తి వస్తుందని చెప్పుకోవాలి. అదేవిధంగా గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే వీలైనంత వరకు కూడా జాగ్రత్త తీసుకుని హాస్పిటల్కి వెళ్ళడం, డాక్టర్ని కలవడం చాలా మంచి పద్ధతి అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి ప్రమాదాలు కనిపించడం లేదు. కానీ ఆరోగ్యరీత్యా ఏ చిన్న సమస్య వచ్చినా కూడా అనవసరంలే అని వదిలేసే మైండ్ సెట్ మాత్రం ఉంచుకోవద్దు. క్రమం తప్పకుండా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక వ్యాపార రీత్యా చూసుకున్నట్టయితే వ్యాపారంలో ఉన్నటువంటి తులారాశి వారికి ఫలితాలు బాగుంటాయి. ప్రథమంలో స్థిరమైన ప్రారంభం ఉండబోతూ ఉందని చెప్పుకోవాలి. అదేవిధంగా వ్యాపార రీత్యా ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నా స్థిరంగా మీ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతారు. బలోపేతం చేయడం మరియు రిస్క్ ఉన్న వ్యాపారాలకు దూరంగా ఉండటంపై దృష్టి పెట్టాలి. ప్రస్తుత కార్యకలాపాలను ఏకాగ్రతతో పూర్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనోధైర్యం కూడా తులారాశి వారికి చాలా అవసరంగా చెప్పవచ్చు. వ్యాపారం పరంగా మీరు అద్భుత అవకాశాలు అనేవి చూడబోతూ ఉన్నారు. నెట్వర్కింగ్ విస్తరించడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. బ్రాండ్ నిర్మాణం చేయాలి అనుకునే వారికి లేదా మార్కెట్లో బలమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి అనుకునే వారికి ఇది చాలా మంచి సమయం. సహాయ సహకారాలు ప్రతి ఒక్కరితోని కూడా మీకు అందుతాయని చెప్పుకోవాలి. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా ఈ సమయంలో అందుబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. దీర్ఘకాలిక అభివృద్ధిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా తులారాశి వారికి ఉంది. అన్ని విధాలుగా కూడా కలిసొచ్చే కాలం కనిపిస్తుంది. ఇక విద్యా జీవితం పరంగా చూసుకున్నట్టయితే విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. విజయం సాధించడానికి చాలా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు, ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారు లేదా నైపుణ్య అభివృద్ధి కొరకు చేస్తున్న వారికి బాగా కలిసి వస్తుంది. గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది, ఏకాగ్రత కూడా బాగా పెరుగుతుంది. పరిశోధన చేయడానికి, చదువుకోవడానికి మరియు పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి ఇది చాలా మంచి సమయం.
ఈ సమయంలో చదువు విషయంలో తప్పుడు అభిప్రాయాలు కలిగి ఉండటం, అలాగే పరీక్షలు రాసే సమయంలో కొన్ని ఆటంకాలు రావటం కూడా ఉంటుంది. ఈ విషయంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్త అనేది తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవాలి. చదువులో మరింత అవకాశాలు కలగాలి అంటే కాన్సన్ట్రేషన్తో ఆలోచించాలి. తులారాశి వారు మంచిగా చదివేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బాగా చదవాలి అనేటటువంటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. చదువుపై బాగా ఇంట్రెస్ట్ పెడతారు. క్రియేటివిటీని కలిగి ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి చదువు రీత్యా కూడా బాగానే కలిసి వస్తుంది. చదువుకోవాలనేటటువంటి ఆసక్తి మీలో ఉండటం కారణంగా అద్భుతంగా ఈ సమయం అనేది ముందుకెళ్తుంది. అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి కాలం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక ఏదైనా కోర్సులు నేర్చుకోవాలనుకున్నా కూడా ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి తులారాశి వారికి వివాహాది ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. వాస్తవానికి ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునేటటువంటి వారికి కూడా ప్రేమ వివాహం పరంగా బాగానే కలిసి వస్తుంది. ఖచ్చితంగా ప్రేమ వివాహం అనేది చేసుకోగలుగుతారు. ప్రేమించిన వారితో సంతోషంగా ఉంటారు. అన్ని విధాలుగా కూడా లాభమే తప్ప ఎటువంటి నష్టం కూడా కనిపించడం లేదు. మీకు అన్ని విధాలుగా కూడా రాబోయేటటువంటి కాలం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. దానితో పాటుగా సంతానం గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో సంతాన రీత్యా కూడా కలిసి వచ్చే కాలం బాగానే ఉంది. సంతానం గురించి ఆలోచన చేస్తున్న వారు ఈ సమయంలో ఖచ్చితంగా సంతానం విషయంలో శుభవార్త వింటారు. కాబట్టి ఆలోచించవలసిన అవసరమే లేదు. ఇక ఏదైనా కొత్తగా ప్రయత్నం చేయాలనుకుంటే ఖచ్చితంగా ప్రయత్నం చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు పూర్తిగా దేవుడి యొక్క అనుగ్రహం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదైనా కొత్త ప్రయత్నం చేయాలన్నా, కొత్త ఇల్లు నిర్మాణం చేయాలన్నా ఏదైనా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా ప్రారంభించుకోండి. తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, కోపం విషయంలో చాలా జాగ్రత్త అనేది కూడా తీసుకోవాలి. చూశారు కదా తులారాశి వారికి రాబోయేటటువంటి కాలంలో ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.